అయ్యగారు వందనాలు. అలాగే Yadhartha Vaadhi TV ప్రజల మధ్యకు పాలనలాగా మరి Yadhartha Vaadhi TV ఈ Olivala Konda ను కూడా ప్రజల మధ్యకు తీసుకురావడం చాలా ఆనందం కలుగుతుంది. ఎందుకంటే ఎప్పుడు స్టూడియోలో జరుగుతున్న కార్యక్రమం ఇలా ప్రజల మధ్యలో జరగడం చాలా ఆనందంగా ఉంది. ఇలాగే అనేక కార్యక్రమాలు మరి Olivala Konda ద్వారా యథార్థవాది CEO గారు Mark Babu గారు చేయాలని కోరుకుంటూ, అలాగే నాదొక ప్రశ్న అయ్యగారు, మేము డిగ్రీ చదువుకున్నప్పుడు క్రీస్తు పూర్వము క్రీస్తు శకము అనే రెండు వచనాలు, రెండు మాటలు మేము ఎప్పుడు కూడా హిస్టారికల్గా హిస్టరీలో చదువుకున్నాం. అయితే ఈ రెండు వాటిని ఈ మధ్యకాలంలో ఉన్న మతోన్మాదులు వాటిని తొలగించడంతో పాటు అసలు క్రీస్తు అనేది ఒక అభూత కల్పన, క్రీస్తు పుట్టలేదు, ఆ క్రీస్తు అనే మాటే లేదు, అసలు అది అంతా క్రీస్తు అనేవాయన చారిత్రకమైన వ్యక్తి కాదు అని పెద్ద పెద్ద ప్రొఫెసర్లు చెప్తున్నారు, అలాగే మతోన్మాదులు చెప్తున్నారు కదా. మరి క్రీస్తు పూర్వము క్రీస్తు శకము అనే మాటలు ఎలా వచ్చాయి? ఆ వచ్చిన మాటలకి అర్థం ఏంటో తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాను.
అదే నేను మొట్టమొదటి ప్రశ్న సమాధానంలోనే చెప్పాను కదా, యేసుక్రీస్తు ప్రభువు వారు రోమా ప్రభుత్వమునే పడద్రోయగలిగినంత శక్తిమంతుడుగా చరిత్రలో నిరూపించబడ్డాడు. ఆయన కత్తి చేపట్టకుండా, ఒక నెత్తురు బొట్టు చిందించకుండా ఆయన ప్రజల హృదయాలను ఆయన కాంకర్ చేసి, ఆయన జయించి రోమా ప్రభుత్వాన్ని తలకిందులు చేసేశాడు. ఎన్ని వేల మందిని అడ్డంగా నరికి నరికి చక్రవర్తులు అనేక తరాలు చంపినా సరే క్రైస్తవ్యం విపరీతంగా వ్యాపించింది. అప్పుడు మరి ఎంపరర్ కాన్స్టాంటైన్ కాలంలో రోమా చక్రవర్తి దాన్ని అధికారిక మతంగా ఆయనే స్వీకరించాడు. యేసు ప్రభు రక్షకుడు, నేను కూడా ఒప్పుకుంటున్నానని ఆయన ఒప్పుకున్నాడు. ఒక కత్తి చేత పట్టుకోకుండా ప్రపంచ సామ్రాజ్యాన్ని మార్చేసినటువంటి శక్తిమంతుడు ఈయన అనేది అసలు చరిత్రలో నిలబడిపోయింది. అప్పుడు రోమన్ చక్రవర్తులు అసలు మొత్తం మానవ చరిత్రలో ఇంత ఇన్ఫ్లుయెన్స్ కలిగినటువంటి వ్యక్తి ఎవరు, ఇంత మానవ సమాజం మీద ప్రభావము చూపగలిగిన వ్యక్తి ఎవరు? క్రీస్తుకు పూర్వం 300 ఏళ్ల నాడు అలెగ్జాండర్ the great ఉన్నాడు, అశోక the great Chakravarthi, great emperor Ashoka ఉన్నాడు. వీళ్ళెవరూ కూడా ప్రపంచ చరిత్ర గతినే మార్చేసినంత ప్రభావాన్ని చూపలేదు. కనుక అన్ని విషయాలు కూడా ఆలోచించి ఆలోచించి చూసి ఈయన ప్రపంచ మానవ చరిత్రనే ఒక నూతనమైన దిశ నిర్దేశం చేసినటువంటి అత్యంత ప్రభావవంతమైన వ్యక్తి ఈయన అనే సంగతి నిరూపించి, ఇక చరిత్ర రాసుకోవడానికి ఈయన జన్మము, ఈయన జీవితమే ఒక నడిబొడ్డు లాంటిది. ఏదైనా సంభవం జరిగితే ఈయనకంటే ముందు లేక ఈయనకంటే తర్వాత అని రాసుకోవాలని ఈ రోమా ప్రభుత్వం వారు ఏర్పాటు చేసిన విషయం. అప్పుడు ఏమైందంటే, అప్పటికే వీళ్ళు కొన్ని దస్తావేజులు రాసేశారు. ఎందుకంటే యేసు ప్రభు ఇంతగా ఎదుగుతాడు, ఇంతగా ఆయన పునరుద్ధాన వార్త వ్యాపిస్తుంది, ఇంతగా ప్రజల్ని మనము కంట్రోల్ చేయలేకుండా ఈ క్రైస్తవ్యం వ్యాపిస్తుందని ఎవడు కలగనలేదు. ఏముంది, దిక్కుమాలిన చావు చచ్చాడు. బుద్ధుడు చూస్తే మహా గొప్ప ప్రభావంతో మహారాజులే ఆయన కాళ్ళ దగ్గర ఉన్నప్పుడు బుద్ధుడు చనిపోయాడు. BC 500 years. ఏ అవతార పురుషుడైనా మహారాజుగా మహా అధికారం చెలాయిస్తూ చనిపోయాడు. ఈయన దిక్కులేని చావు చచ్చాడు, ఎవడు లెక్క చేస్తాడు అని అనుకున్నారు. కానీ ఈయన ప్రభావము నానాటికి వ్యాపించి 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 వ్యాపించి, డబ్బులతో వ్యాపించలేదు. క్రైస్తవుడు అనేవాడిని చెప్పుకుంటే నరికేస్తాం అన్న ఆ భయంకర వాతావరణంలో వ్యాపించింది. కనుక డబ్బును మించింది, మరణ భయాన్ని మించింది ఈ సత్యం అనేది నిరూపించబడ్డ తర్వాత అప్పుడు ఈయనకంటే ప్రభావవంతమైన వ్యక్తి లేడు. చరిత్రను నిర్వచించాలంటే ఈయనకంటే ముందు ఈయన తర్వాత అనేది రావాలి అనేది అప్పుడు కొన్ని డాక్యుమెంట్స్ అన్నీ రాసేసుకున్న తరువాత వచ్చిన నిర్ణయం. అప్పుడు ఆ నిర్ణయాన్ని బట్టి ఏమైందంటే, అసలు యాక్చువల్గా ఈయన జన్మదినం ఎప్పుడు అని చూస్తే వీళ్ళు అనుకున్న దానికి యేసు ప్రభువు వారి జన్మదినం అనుకున్న ఒక BC AD అని ఒకటి క్రీస్తు శకారంభం అని అనుకున్న దానికి 4 సంవత్సరాల ముందు ఈయన యాక్చువల్ జన్మ తేదీ. వీళ్ళు క్రీస్తు శకారంభం అనుకున్న దానికి 4 ఏండ్లు ముందే యాక్చువల్గా పుట్టాడు అనేది అప్పుడు నిరూపించబడింది. అందుకని ఇప్పటికీ కూడా యేసు ప్రభు జన్మదినం ఎప్పుడు అంటే ఆయన BC 4లో పుట్టాడు అదే చరిత్రకారులు చెప్తారు. దస్తావేజుల ప్రకారం ఇంతే. రోమా దస్తావేజులైన ప్రపంచ చరిత్రలో ఎక్కడైనా యేసు ప్రభు వారు పుట్టింది క్రీస్తు పూర్వం 4 సంవత్సరాలు. అందుకే ఆయన చనిపోయింది మరి క్రీస్తు శకము 30లో అంటారు. అప్పటికి ఆయనకు 33.5 సంవత్సరాలు కదా.
కనుక యేసు ప్రభు వారు పరిచర్య ప్రారంభించినప్పుడు AD 27, ఆయన యజ్ఞమైంది క్రీస్తు శకము 30వ సంవత్సరం. కానీ అప్పుడు ఆయనకు 33.5 ఏళ్ళు. యజ్ఞం జరిగింది క్రీస్తు శకం 27 అని చరిత్రలో ఉంటుంది. ఆయనకు 33.5 ఏళ్ళు ఉన్నప్పుడు క్రీస్తు శకం 27 ఏంటి అంటే క్రీస్తుకు పూర్వము. అంటే మేము ఒక దస్తావేజులన్నీ, అధికార దస్తావేజులన్నీ రాసుకొని వేల కొద్ది దస్తావేజులు మార్చుకోలేక ఆ డేట్లు అలాగ ఉండనివ్వండి, ఈయన జన్మదినం మాత్రం BC 4 అని రాసేద్దాం అని అడ్జస్ట్ అయ్యారు. ఎందుకంటే యేసు జీవిత కాలములోనే ఆయన శకపురుషుడని గుర్తించలేదు. యేసు చనిపోయిన 300-400 ఏళ్ల తర్వాతనే ఈయన శకపురుషుడని రోమా ప్రభుత్వం గుర్తించింది. ఆయన జీవితకాలంలోనే గుర్తిస్తే ఆయన పుట్టినరోజు నుంచే శకం ప్రారంభమయ్యేది. అప్పుడేమనుకున్నారు, దిక్కుమాలిన చావు చచ్చాడు, సన్యాసి, సాధువు, ఏం చేయలేడు, చేతకానుడు అనుకున్నారు. కానీ కత్తి చేపట్టకుండానే ప్రపంచ సామ్రాజ్యాన్నే జయించినటువంటి శక్తిమంతుడు అని ఒక 300 ఏళ్ళు అయ్యాక గుర్తించి, ఈయనకంటే ఇన్ఫ్లుయెన్షియల్ మనిషి ఇంకొకటి లేడు కనుక ఈయన జీవితమే మనకు ప్రమాణం, ఈయనకు ముందు ఈయనకు తర్వాతని చరిత్ర రాసుకుందాం అనుకున్నప్పటికీ చాలా దస్తావేజులు రాయడం జరిగిపోయింది. కనుక దాన్ని మార్చలేక యేసు ప్రభువు వారు పుట్టిన తేదీని BC 4, ఎందుకంటే ఆయన చనిపోయింది వీళ్ళ లెక్క ప్రకారం అప్పటికే ఏడి 30, క్రీస్తు శకం 30, అప్పటికి ఆయన వయసు ఏమో 33.5 ఏళ్ళు కనుక 4 years వెనక్కేసి BC 4లో యేసు పుట్టాడు అనే సంగతి రోమ. ఇదంతా కూడా కాన్స్టాంటైన్ క్రైస్తవ్యాన్ని స్వీకరించిన తర్వాత జరిగింది. అంతవరకు ఏదో దిక్కుమాలిన మతము, దిక్కులేని సావు చచ్చాడు, ఆయన ఏం దేవుడు అన్న, ఇప్పుడు వీళ్ళందరూ ఉన్నారు మతోన్మాదులు, ఇలా మాట్లాడుతూ ఉండేవాళ్ళు. తర్వాత ప్రపంచ చక్రవర్తులే మోకాళ్ళుని యేసు మా చక్రవర్తి అనే స్థితి వచ్చింది క్రీస్తు శకం 400 ఏళ్ళకి. అందుకు ఇలాగా డేట్లు కొంచెం వెనక ముందు అయినాయి.